తీర్థం స్వయం భూలింగం ఎక్కడది ఎక్కడో పాతాళలోకంలో భోగవతి అనబడేటటువంటి పేరుతో ఉన్నటువంటి గంగానది ఒడ్డున కపిల మహర్షి తపస్సు చేస్తుండేవారు ఒకప్పుడు భోగవతిగా ఉన్నటువంటి గంగ పైకి రావడం మొదలుపెట్టింది భూలోకంలోకి ఆ గంగ వస్తుంటే గంగతో పాటు శంకరుడు కూడా పాతాళలోకంలోంచి వచ్చేసాడు వచ్చి అని భూమిని భేదించుకుని భూమిలోంచి పైకి వెళ్ళిపోతోంది అప్పుడు గబగబా కామధేని వెళ్ళింది వెళ్లి తన డెక్క ఆయన తల మీద పెట్టి మా ఇంకా పెరగవద్దు అని అడిగింది అందుకే ఇప్పటికీ మీరు కపిలతీర్థానికి వెడితే కపిల తీర్థంలో ఉన్న శివలింగం మీద ఆవు డెక్క ముద్ర ఉంటుంది కింద బంగ వెండి రంగు మధ్యలో కుంకుమ రంగు పైన బంగారు రంగు మూడు రంగులతో విరిసిపోతూ ఉంటుంది శివలింగం అదే కపిలలింగం అక్కడ ఉన్న తీర్థమే సాక్షాత్తుగా భోగవతి నది కింద ఉన్న గంగ పైకి ఉబికింది అందుకే కార్తీక మాసంలో వచ్చేటటువంటి పర్వదినాల్లో పౌర్ణమి మొదలైనటువంటి రోజు